గత ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహం కోసం కేటాయించినటువంటి స్థలాన్ని ఈ ప్రభుత్వం రాజీవ్ గాంధీ విగ్రహం కోసం కేటాయిస్తూ ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ అస్తిత్వ ప్రతీకలైనటువంటి తెలంగాణ శ్వేతసౌధం మరియు తెలంగాణ అమరజ్యోతి మధ్యలో ఈ విగ్రహం పెట్టడం తెలంగాణ సమాజం హర్షిస్తుందని నేను అనుకోవట్లేదు. ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలి మరియు ప్రొఫెసర్ సిద్ధ prof jayashankar సార్ విగ్రహం పెడితే తెలంగాణ సమాజం హర్షిస్తుంది, మిమ్మల్ని గర్వపడుతుంది తప్ప ఇక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే తెలంగాణ సమాజం హర్షిస్తుందని మేము అనుకోవట్లేదు. తెలంగాణ సమాజం హర్షించదు కూడా. మీరు పెట్టాలనుకుంటే జైపాల్ రెడ్డి గారి స్మృతివనం దగ్గర ప్లేస్ ఉంది మరియు లేక్ ఫ్రంట్ దగ్గర కూడా స్థలం ఉంది నెక్లెస్ రోడ్ లో. దయచేసి అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే తెలంగాణ సమాజం ఇంతకంటే పెద్దగా ఏర్పాటు చేసుకోండి. కానీ తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకల మధ్య ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం తెలంగాణ సమాజం హర్షించదు. ఈ తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమే, తెలంగాణ అమరులను అవమానించడమే అని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ దయచేసి విగ్రహాన్ని అక్కడికి మార్చాలని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.